నాలికను ఎటు కావాలంటే అటువైపు మడత పెట్టడం కూడా ఒక పెద్ద ఆర్టే. అందులో చంద్రబాబు నాయుడును మించిన ఆర్టిస్ట్ ఈ దేశంలోనే మరొకరు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. పొద్దున తిట్టిపోసిన వ్యక్తినే మధ్యాహ్నం పొగిడేయగలరు, సాయంత్రం కల్లా అదే వ్యక్తిని మళ్ళీ తిట్టగలరు. అంత ఫ్లెక్సిబుల్ నాలిక ఉండడం చంద్రబాబు ప్రత్యేకత అంటున్నారు రాజకీయ విశ్లేషకులు, పండితులు. ఇప్పుడు అభిప్రాయాలను కూడా అలానే మార్చేస్తారు. తాను చేసిన వ్యాఖ్యకి పూర్తి భిన్నమైన వాదనను ఆయనే వినిపిస్తారు. దానికి ఏదో ఒక సాకు చెబుతారు, నలుగురు నవ్విపోతారేమో అన్న సిగ్గు కూడా లేకుండా ఎంచక్కగా నిస్సిగ్గుగా చంద్రబాబు నడుచుకుపోతారని ఆయన అంటే గిట్టని వాళ్ళు కూడా ఉంటుంటారు. 2019 ఎన్నికలకు ఇంచుమించు ఏడాది ముందు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చిన ఈ పెద్ద మనిషి ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోదీని టార్గెట్గా చేసుకుని తిట్ల దండకం అందుకున్నారు. మోదీ దుర్మార్గ విధానాల వల్లనే దేశం నాశనమైందన్నాడు చంద్రబాబు నాయుడు. అందుకే దేశాన్ని కాపాడుకోవడానికి తాను కాంగ్రెస్తో జతకట్టిన విపక్షాలను ఏకతాటిపైకి తెచ్చేందుకు దేశంలో ఈ క్రమంలోనే చంద్రబాబు దిక్కుమాలిన సిగ్గుమాలిన రాజకీయాలకు తెరలేపారు. ఏ కాంగ్రెస్ వ్యతిరేకుల నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టిందో అదే తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ కాళ్ళ దగ్గర పెట్టేశారు. రాహుల్ గాంధీకి ఓ బొకే ఇచ్చి ఎంచక్కగా ఓ శాల్వా కప్పి ఫోటో కోసం ఓ నవ్వు నవ్వి అదే చాణక్యం అన్నట్లుగా తన పత్రికల్లో రాయించుకున్న దరిద్రపు ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. తెలుగుదేశం పార్టీ ఏంటి అసలు? కాంగ్రెస్తో చేతులు కలపడం ఏంటి? ఏమన్నా సిగ్గుందా లేదా? తెలుగుదేశం పార్టీ సీనియర్లు కుత కుత లాడిపోయినా చంద్రబాబు పట్టించుకోలేదు కదా, కనీసం ఎవ్వడు ఏమైనా అనుకోండి అని సిగ్గు ఊడిచాడు ఆనాడే. కాంగ్రెస్తో జత కట్టడంపై విమర్శలు వెల్లువెత్తడంతో తన అవకాశవాది దిగజారుడు రాజకీయానికి ఓ ముద్దు పేరు పెట్టారు చంద్రబాబు. డెమోక్రటిక్ కాంప్లెక్షన్తో కాంగ్రెస్లో కలిశానంటూ చెప్పుకొచ్చాడు. చక్రాలు తిప్పడం తనకు అచ్చొచ్చిన ఆర్ట్ అని తన మీడియా ద్వారా ప్రచారం చేయించుకొని పొంగిపోయాడు. ఆ సమయంలోనే కర్ణాటక ఎన్నికలు జరిగితే తాను అక్కడ బీజేపీని ఓడించానని, భవిష్యత్తులో కూడా ఓడిస్తానని బీరాలు పలికారు ఈ నారా గిరీశం. 2019లో దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక ఎన్నికలతో పాటు వివిధ రాష్ట్రాలకు జరిగే ఎన్నికల్లో బీజేపీని మట్టి కరిపించి బీజేపీ వ్యతిరేక కూటమిని గెలిపించుకుంటానంటూ ఊదరగొట్టాడు. నరేంద్ర మోదీని ఓడించి ఇంటికి పంపిస్తానన్నాడు ఈ చంద్రబాబు నాయుడు. 2018లో చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తర్వాత మోదీ ప్రభుత్వం పైన, మోదీ పైన దారుణంగా విరుచుకుపడ్డాడు. అంతవరకు ప్రత్యేక హోదాను పక్కన పెట్టిన చంద్రబాబు హోదా కోసం ధర్మ పోరాట దీక్ష అంటూ కొత్త డ్రామా తెరలేపాడు. తాను ఎన్డీఏలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా గురించి పోరాడని ఈ వ్యక్తి జైలుకు పంపించారు చంద్రబాబు అంటూ రకరకాలుగా చెప్పుకొచ్చాడు.
4 ఏళ్ల పాటు మౌనంగా ఉన్న చంద్రబాబు బీజేపీకి దూరం అయ్యాక అమరావతి రాజధానికి నరేంద్ర మోదీ కేవలం 1500 కోట్లు మాత్రమే ఇచ్చారని, అది కూడా కేబుల్కి కూడా సరిపోదంటూ ఆ రోజు విమర్శించారు. నరేంద్ర మోదీ కన్నా చాలా ముందుగానే తాను ముఖ్యమంత్రిని అయిపోయేవాడినని, రాజకీయాల్లో దేశంలోనే తాను సీనియర్నని చెప్పుకొచ్చారు. తనకంటే సీనియర్లు అయిన మల్లికార్జున్ ఖార్గే, కరుణానిధి వంటి వారు కూడా ఉన్నారని మర్చిపోయారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. ప్రత్యేక హోదా బదులుగా ప్రత్యేక ప్యాకేజీ తీసుకున్న దరిద్రపు ఘనత ఈ చంద్రబాబు నాయుడుది కాదా? ప్రత్యేక హోదా కన్నా ప్యాకేజీతోనే ఎక్కువ లాభమని విచిత్ర వాదన చేసిన ఘనత ఈ వ్యక్తిది కాదా? ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చారని చెప్పి కేంద్ర మంత్రులను సన్మానం కూడా చేసిన వ్యక్తి చంద్రబాబు. అదేదో ఘనత సాధించినట్లు వారిని కీర్తించారు. ఎన్డీఏ నుంచి బయటకు రాగానే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న హోదా ఉద్యమానికి జంకుతై తాను కూడా హోదా గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. అక్రమంలోనే మోదీని విమర్శించారు. మోదీ కుటుంబంను కూడా వదలని ఈ దుర్మార్గుడు కట్ చేస్తే ఈరోజు మళ్ళీ అదే మోదీ దగ్గరకు కాళ్ళ బేరానికి వెళ్ళి పొత్తులకు ఓకే చేసుకొని 3 పార్టీలు కలుస్తున్నాయంటూ మళ్ళీ ఉదరగొడుతున్నారు. ప్రజలను ఏ మాదిరిగా పిచ్చోళ్ళని చేస్తున్నారో ఆలోచన చేయండి ప్రజలారా. నమ్మితే ఒకటి, నమ్మకపోతే ఒకటి, నమ్మితే ముందు, నమ్మకపోతే వెనకాల, ఏదైతేనేమి పని జరగాలి. ఇంత దారుణంగా దిగజారిపోయిన రాజకీయ చరిత్రలో చంద్రబాబు తర్వాతే మరెవడైనా. పొత్తులో భాగంగా తాజాగా జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ కలిసికట్టుగా జగన్ పైన యుద్ధం చేస్తారట. బొచ్చు చేస్తారు జగన్ పైన యుద్ధం. కలిసికట్టుగా సముద్ర గర్భంలోకి నెట్టేస్తారు ఈ ఎన్నికలతో ప్రజానికం. ఇంకా హైలైట్ ఏంటంటే చంద్రబాబును కడిగి పారేస్తారు ఈసారి ప్రజలు. గతంలో నాయన కనీసం పోనీలే అన్నట్టుగా 23 సీట్లను ఇచ్చారు, కానీ ఈసారి ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇచ్చే పరిస్థితి ప్రజలకు లేదు ఈ దెబ్బతో. తెలుగుదేశం పార్టీ అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, మీకు కావాల్సింది ఓట్లు ప్రజల నుంచి, చేయాల్సిన మంచి ప్రజలకు. కానీ ఈ ఏవి చేయరట. చివరి ఎన్నికలకు దగ్గరికి రాగానే చిల్లరగా పోయి అన్నీ ఒకటి కేవలం ఓటు బ్యాంకును చీల్చే కార్యక్రమం చేస్తారా? చిల్లర నా కొడుకుల్లారా అంటున్నారు ఇప్పుడు ప్రజలారా. ఏం మనుషులరా మీరు అంటున్నారు ప్రజలు. ఇంత తెలివి తక్కువగా ప్రజలు ఉన్నారా చెప్పండి? అంటే ఎన్నికలు రాగానే అందరు జతగట్టి ఓటు బ్యాంకును కూల్చేసి ప్రభుత్వంలో రావాలి. మళ్ళీ 5 ఏళ్ళు దేవుడు ఎరుగు, మళ్ళీ 5 ఏళ్ళు అయ్యాక మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక డబ్బు ఇసిరేసి మళ్ళీ అధికారం చెలాయించాలి. ప్రజలకు మంచి చేయాల్సిన ఆలోచన లేదు, సస్తున్నా పట్టించుకొని నాదుడే లేదు, డెవలప్మెంట్పై కన్ను లేదు, పేద ప్రజల బతుకులు మార్చే అడుగులు కూడా లేవు. ఏమన్నా మాట్లాడితే మాత్రం చాలా పెద్ద డైలాగులు. వాడు ఆవేశపరుడు, వాడు ఎవడు? వాడు పవన్ కళ్యాణ్, దిక్కుమాలిన రాజకీయాలకు పరాకాష్ట వాడు. వాడు మాట్లాడతాడు నీచపు మాటలు. కనీసం ఎమ్మెల్యేగా ఈసారి కూడా గెలవడు, రాసి పెట్టుకోండి. ఈసారి ఎంపీ కాదు కదా, అసలు ఎక్కడ ప్రజలు తనకు ఆమోద ముద్ర వేయరంటే చూడండి, మామూలుగా ఉండదు ఈ ఎన్నికల ఫలితాలు. ఏ రేంజ్లో ఎన్నికల ఫలితాలు ఉంటాయంటే ఊరు పోవడం తప్ప మరొకటి లేదిక. తెలుగుదేశం పార్టీ పూర్తిగా భూస్థాపితం అవుతుంది. చంద్రబాబు నాయుడిని కడిగి పారేస్తారు, చీపురు పుల్ల పిలిచి బయటకు ఎక్కడో కనిపించకుండా విసిరేస్తారు ఈసారి ప్రజానికం. అంత ఆగ్రహిస్తున్నారు ప్రజలు. ఇంత దారుణంగా ఈ నెలలో ఎన్నికలు పెట్టుకొని పొత్తులకు పోతారా, ఓట్లు చీల్చుకుంటూ పోతారా, ఏదో ఒకటి చేసి జగన్ ఓడించాలనే లక్ష్యం తప్ప ఇక్కడ మేమే గెలవాలి, మేము మంచి చేస్తాము, ప్రజలకు మేము ఈ మంచి మళ్ళీ చేయాలని ఉంది కానీ ఇక్కడ చెడు జరుగుతుందని కానీ ఇవేవి లేవు. కేవలం కేవలం జగన్ను ఓడించాలి, జగన్ను ఓడించాలంటే ఓటు బ్యాంకును చీల్చాలి, ఓటు బ్యాంకును చీల్చాలంటే అసలు బీజేపీకి ఓటు శాతం ఎంత? 0. జనసేన ఒక్క సీటు గెలిచింది 2019లో. ఆ ఒక్కటి కూడా 2 రోజులు ఆగకుండా వాడు కూడా వచ్చి జనసేన జగన్ దగ్గర జాయిన్ అయిపోయాడు రపాక. ఇప్పుడు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. మరి ఇక పవన్ స్టామినా ఏంటి, బీజేపీ స్టామినా ఏంటి, కుప్పకూలిన టీడీపీ, ఇవన్నీ వెరసి ఇప్పుడు ఈసారి మాత్రం తడిగుడ్డ పీకి బయటపడేస్తారు ప్రజలు. ఏదేమైనా ఆలోచన చేయండి ప్రజలారా, ఇలాంటి దుర్మార్గుల కన్నా, ఇలాంటి నీచుల కన్నా పేద బతుకులను చూస్తే చెల్లించిపోయే మనసున్న జగనన్నను ఒక్కసారి గెలిపించుకుంటే తప్పేముంది? ఒక 30-40 ఏళ్ళు ముఖ్యమంత్రిగా జగన్కు అవకాశం ఇస్తే ఎందుకు దేశంలో అగ్రస్థానంలో రాష్ట్రం నిలబెట్టాడు? ఎంత మంచి ఎక్స్ప్లెనేషన్, ప్రతి వివరిది సామాన్యుడికి సైతం అర్థమయ్యేలా ప్రతి అంశం చెబుతున్నాడు. ఆర్థిక వ్యవస్థ నుంచి రాష్ట్ర అభివృద్ధి దాకా ఎందుకు ఏది అనేది ప్రతి ఒక్కటి ఆయన క్లుప్తంగా వివరిస్తున్నాడు. ప్రజానికంకు దాచడం లేదు ఏది కూడా. గతానికి ఇప్పటికి ప్రతి అడుగులో పోలిక పెడుతున్నాడు. అప్పుడు 40, 50, 70 ఏళ్ళ నుంచి చేయని ఏ వ్యక్తి చేయని మంచి కేవలం 5 ఏళ్ళు, అందులో 1.5 సంవత్సరం ఈ కరోనా లాంటి దరిద్రపు సమయం అంతా కరోనాకే పోయింది. అయినప్పటికీ ప్రజలకు ఏదో చేయాలి, ఏదో చేయాలి అన్న తపన, కసి, పట్టుదల, ఆర్థిక ఇబ్బందులు వెరసి ఎన్ని ఉన్నా ప్రజల కోసం కష్టపడ్డ ప్రభుత్వంగా, ప్రజల ప్రభుత్వంగా ముద్రపడ్డది వైఎస్ఆర్సీపీ పార్టీకి కాదా? ప్రజల ఖాతాల్లో ప్రతి నిత్యం డబ్బు పడలేదా? ఆ డబ్బు తీసుకొని ఇల్లు డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క పురుషుడు ప్రయత్నం చేయలేదా? స్కూలుకు వెళ్ళని విద్యార్థులు డబ్బు లేక పనికి పోయి దెబ్బలు తాకించుకునే కార్యక్రమం నుంచి ఈరోజు బట్టల నుంచి, సాక్స్ నుంచి, చివరికి షూజు లేస్ కా నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తుంటే చక్కగా బడికి పోయి చదువుకుంటూ రేపొద్దున ఈరోజు చదువుకున్న విద్యార్థులు రేపొద్దున కలెక్టర్లు, ఐఏఎస్లో, డాక్టర్లు, ఇంజనీర్లు అయి పెద్ద పెద్ద సంస్థలో ఉద్యోగం చేస్తూ లక్షలు ఆర్జిస్తే నిరుపేద కుటుంబాలు 10,000కు 10,000 ఆటలాడే ఈ కుటుంబం రేపొద్దున దర్జాగా కుటుంబం డెవలప్మెంట్ కాదా అని ఆలోచన చేయండి. ఈ దుర్మార్గులు ఎప్పుడైనా ఇలాంటి ఆలోచనలు చెప్పారా? ఇలాంటి ఆలోచన చేశారా? ఎంతసేపు స్కాము, స్కీము, సోషల్ వెల్ఫేర్ పూర్తిగా నాశనం చేసే ఆలోచనలు తప్ప ప్రజలకు మంచి చేసే ఆలోచన చేసి ఉంటే ప్రజలు ఎందుకు ఇప్పుడు వాళ్ళకు ఇంత పరిస్థితి వచ్చేది? నిజంగా మేము గట్టి వాళ్ళము, మేము ధైర్యవంతులము, మాకు దమ్ము ఉంది అనుకుంటే జగన్ మాదిరిగా మీరు ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకు జతకట్టుకుంటూ పొత్తుల మాదిరి అన్ని జెండాలు ఒకవైపుని ఎందుకు కలుస్తున్నాయి? నువ్వు వీకున్నావు కాబట్టే కదా అన్ని జెండాలు నీకు కావాలి. ఎస్, ఏదేమైనా ప్రజలారా ఒకటి గ్రహించండి, ఎన్ని శక్తులు ఎటు వచ్చినా చివరికి గెలుపు మంచి వైపే ఉంటుంది. అది జగన్ వైపే ఉంటుంది, జగన్ జెండానే గెలుస్తుంది.